విజయవాడ పీపుల్, చెన్నై షాపింగ్ మాల్లో ఆఫర్స్ ఎలా ఉన్నాయో చూసేద్దామా? అంబేద్కర్ మ్యూజియం రోడ్లో ఉంటుందండి. ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ కూడా న్యూ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. అలాగే ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్ ఉందండి. ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అండి శారీ. అలాగే one plus one offers, fifty percent offers, work saris, lace saris, పట్టు శారీస్ అన్నిటి మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ ఉన్నాయండి. డ్రెస్సెస్లో కూడా coat model, three piece sets, lehengas, middies, chunnis, tops, అలాగే అన్ని కలెక్షన్ అవైలబిలిటీలో ఉన్నాయండి. లెహంగాస్ అయితే చాలా సూపర్ కలెక్షన్ ఉంది. అలాగే కిడ్స్ వేర్లో కూడా మంచి కలెక్షన్ అవైలబిలిటీలో ఉందండి. వన్ ప్లస్ వన్ ఆఫర్స్ తక్కువ ప్రైజెస్లోనే ఉన్నాయండి. అలాగే మెన్స్ వేర్, కిడ్స్ వేర్ అన్నీ all in one family shopping mall అండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వేగా సిస్టర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ కామెంట్.